మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న వాక్యాన్ని పంచుకుంటాను. పనికి మాలిన వారు కొందరు ఈ మనుషుడు మనల్ని ఎలాగూ రక్షింపగలడని చెప్పుకొనుచు అతనిని నిర్లక్ష్యం చేసి అతనికి కానుకలు తీసుకుని రాకుండగా అతడు చెవిటి వాడైనట్టు ఊరకుండెను. ఆ దినాల్లో ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవా సౌలును ఏర్పాటు చేసుకున్నాడు, నువ్వు రాజుగా ఉండాలి ఇస్రాయేల్ దేశానికి అని చెప్పి. అయితే అందరూ కూడా అబ్బా రాజు చాలా బాగున్నాడు అని చెప్పి అందరూ అరుస్తుంటే కొంతమంది పనికి మాలిన వాళ్ళు, ఇతడు మనల్ని ఏళ్తాడా, ఇతనికి అంత శక్తి ఉందా, అంత సామర్థ్యం ఉందా అని చెప్పి అనినప్పుడు ఆ మాట అలా ఇలా చెవిన పడి సౌలు రాజుకు వినబడింది. వినబడినప్పుడు అతడు చేసినటువంటిది ఏంటి అని అంటే ఒక గుడ్ క్వాలిటీ ఉంది సౌలుకి, చెవిటి వాడైనట్టుగా ఉన్నాడు ఆ దినాల్లో. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అన్ని మాటలు వినాల్సిన అవసరం లేదు, అన్ని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు కొన్ని మాటలను చెవిటి వారైనట్టుగా విని విననట్టుగా వెళ్ళిపోవాలి. దావీదుని కూడా చాలా మంది అన్నారు. కీర్తన గ్రంథంలో కూడా కనబడుతుంది 38వ అధ్యాయంలో, నన్ను నా శత్రువులు కాదయ్యా, నా వాళ్ళే, నాతో పాటు ఉన్న వాళ్ళే, నా కుటుంబ సభ్యులే, నా సహోదరులే, నేను ఎప్పుడు పడిపోతా చూద్దాం అనుకుంటున్నారు, నా గురించి సనుగుతున్నారు, గొనుగుతున్నారు అని చెప్పి అవన్నీ వినపడినప్పుడు దావీదు చెవిటివాడైనట్టు నేను మూగవాడిగా అయినట్టుగా అలా మౌనంగా ఉండిపోయానయ్యా అని అంటున్నాడు. సో కొన్నిసార్లు మనం అందరం కూడా చెవిటి వాడైనట్టుగా ఉండటం చాలా మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా ఆ దినాల్లో జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మనుషుడు పాపి అనేటువంటి ఇంటి ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి సనుక్కున్నప్పుడు ప్రభువు ఆ మాటలు వినపడినప్పటికీ వారికి ఏమీ కూడా సందేశం చెప్పకుండా, ఏమాత్రం చెప్పకుండా ఆయన పని ఆయన చేసుకుని వచ్చేసాడు. ఇతడు అబ్రహాము కుమారుడు అని అక్కడంతా జరిగింది కదా సిచ్యువేషన్. సో ప్రియదేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నప్పుడు కొన్ని మాటలు పట్టించుకోవాలి. ఏవి మీ జీవితానికి ఉపయోగపడే మాట వాళ్ళు మాట్లాడినప్పుడు అది మార్చుకోవాలి, అట్లాంటివి వినాలి. కొన్నిసార్లు మీ మీద బ్లేమ్ చేసినట్టుగా, మిమ్మల్ని గిల్టీనెస్ చేసినట్టుగా, మిమ్మల్ని షేమ్ చేసినట్టుగా మాట్లాడినటువంటి మాటలను పట్టించుకోకుండా చెవిటి వారింటికి వెళ్ళిపోయేప్పుడు అద్భుతమైన రిజల్ట్ చూస్తాం. ఎందుకంటే మనం స్పందించకపోవటమే అద్భుతమైనటువంటి కార్యం. అది స్పందించాల్సిన అవసరం లేదు ప్రతిదానికి. నేను కూడా వీడియోస్ చేస్తూ ఉంటాము యూట్యూబ్లో, చాలా మంది ఏవేవో పెడుతూ ఉంటారు, వాటిలన్నింటిని స్పందించాల్సి. ఒక సేవకుడు అంటాడు, రాళ్ళ దెబ్బలకు బాధపడాల్సిన అవసరం లేదు, పూలదండలకు ఆనందపడాల్సిన అవసరం లేదని చెప్పినట్టుగా మనం ఏదైనా కొనుక్కొని అనుకుంటే ఆ గోల్ని అచీవ్ అయ్యేంత వరకు మనం వెళ్ళిపోవటమే అని ఆయన సేవకుడు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కొన్ని విషయాల్లో చెవిటి వారైనట్టుగా ఉండండి, ప్రతి విషయాన్ని పట్టించుకోబాకండి, పట్టించుకోవాల్సిన దాన్ని పట్టించుకొని మారు మనసు పొందుకొని దేవుని కొరకు నిలబడే వరకు మారాలని కూడా ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. God bless you, God bless to all. Shalom, shalom to all.